నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. నేను అమ్మాయి వాళ్లతో బయటికి వెళ్తున్నా. బాసు గారు హుషారు హుషారుగా ఓ ప్రకటన చేసి పడేశారు. తల్లి కొడుకులకి బయట షికార్లుంటే చాలు ప్రాణం లేచొస్తుంది, నాకేమో ఏడుపొచ్చి చస్తుందేమిటో. కారం, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి నాలుక ఊడిపోయేంత రుచిగా వెల్లుల్లి కారం ఎట్టా చేయాలో వెయ్యో వీడియో తిక్కగా, తీవ్రంగా, తీక్షణంగా ఇంకా చాలా చాలాగా చూస్తూ ఉండిన నేను తపోభంగమైన దానిలా ఉలిక్కి పడి తలెత్తి చూసిన. ఆయన గారు బయటకు వెళ్తున్న మనిషిలా అస్సలు లేరు. అల్మారా నిండా కొడుకులు పంపించిన అమెరికా చొక్కాలు, ఇండియా ప్యాంట్లు పడి మూలుగుతూ ఉండినా సరే ఏదో ప్రవరాఖ్యుడి మాదిరి వాటిని కన్నెత్తైనా చూడరు. సోమిదేవమ్మను చుట్టినట్లు యుగాల నాటి ప్యాంటు, కొత్తప్పుడు పాతగానే కనిపించే పరమ విచిత్రమైన రంగు గుమ్మడి టీషర్టు. బాత్రూములు కడగటానికి మారువేషంలో వెళ్తున్న వృద్ధ భూపతిలా ఉన్న నా పతిని చూసి క్రుద్ధునయ్యా. ఏమిటండి ఆ వేషం, కాస్త బయటకు వెళ్తున్నప్పుడైనా శుద్ధంగా ఉండొచ్చును కదా, నొసలు చిట్లిస్తా నోటితో మెత్తంగా మందలించిన. ఏమి ఈ బట్టలకేమైంది? గాంధీ గారు మోకాళ్ళ దాకా ఓ పంచ కట్టుకుని ప్రపంచమంతా తిరిగారు తెలుసా? బాసుగారు తన వైపు నిలువెల్లా చూసుకుంటా తాతగారిని తోడు తెచ్చుకున్నారు. అబ్బా, అవసరం అనుకుంటే ఈ మొగుళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళని ఈడ్చుకొచ్చి పడేయగలరు సుమి. అట్లాగని మధ్యాహ్నం భోజనానికి ఉడకబెట్టిన పల్లీలు పాలు ఇస్తే మింగుతారేంటి? నిజమే, కానీ ఇప్పుడు మీరు వెళ్తాంది కారు కొనుక్కోవటానికి, ఆశీర్వాద్ కారం పొడి కొనటానికి, కిరాణా కొట్టు కాదు కదండి. ఇట్లా వెళ్తే షోరూమ్ వాళ్ళకి కస్టమర్ మీద ఏం ఇంట్రెస్ట్ కలుగుతుంది? అప్పుడు మన ఆఫీసులో అజయ్ వాళ్ళన్నకేం జరిగిందో గుర్తులేదా? మెత్తగా అన్నాను. మొండి వాళ్ళకి బుజ్జగింపే ఆయుధం. ఆ అజయ్ వాళ్ళన్న గురించి మీకు చెబుతానే. అతగాడు అమెరికా నుండి వచ్చేటప్పుడు ఓ విల్లా కొనుగోలు చేద్దామని సరదా పడ్డాడంట పాపం. వెంటనే ఉన్న పళాన వీధిన పడి కంటికి కనిపించిన ఆటో ఎక్కి కూర్చున్నాడంట. కానీ ఇది అమెరికా కాదు కదా, ఎంత సాదాసీదాగా ఉండినా పట్టించుకోకపోవటానికి. మోకాళ్ల కిందకి లంగా బట్ట లాంటి లూజు లూజు నిక్కరు, రంగు వెలిసిపోయినట్టున్న టీషర్టుతో గేటు ముందు ఆటో దిగిన అతగాన్ని చూసి వాచ్మెన్ గేటు కూడా తీయలేదంట. అది మన భారత్ అంటే. ఆర్భాటంగా కనిపించకపోతే కాకి కూడా పలకరించదు. ఆ రావు గారు చూడండి, మంచి మంచి కలర్స్ షర్టులు, టీషర్టులతో ఎంత నీటుగా తయారై వెళ్తారో బయటికి. పనిలో పనిగా ఆఖరికి బ్రహ్మాస్త్రం సాధించిన వెనుకాడకుండా.
సరేలే, నీ ముచ్చటెందుకు కాదనాలి అంటూ కరుణిచ్చి చేతికొచ్చిన చొక్కాని సర్రను బయటికి లాగి తగిలించుకున్నారు. ఏదో ఒకట్లే, గుడ్డి కన్ను కన్నా మెల్ల కన్ను మేలు కందా అని నిట్టూరుస్తా ఆయన వెళ్తా అంటే నేను గుమ్మం దాకా వెళ్ళి సాగనంపిన అలవాటుగా. ఏమిటి చక్కగా లేత రంగుల టీషర్టులు వేసుకునే మా అన్నయ్య గారు కూడా ఈ 7 రంగుల గళ్ళ చొక్కాలకు దిగిపోయారు. అప్పుడే బయటకు వచ్చిన రావు గారి భార్య రుక్మిణి గారు ఆశ్చర్యంగా చూస్తా కళ్ళెగరేశారు. చక్కగా స్నానం చేసొచ్చి గంతలోకి దిగిపోయి పొగడు రద్దేసుకుని చుక్కపొట్టు ఎట్టేసుకుని తిరగలిలా అటు తిరిగి ఇటు తిరిగి అద్దంలో చూసుకుంటా, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో అని ఆనందంగా పాడుకుంటూ ఉంటే ఆ బచ్చా అన్నట్టుగా సాయికోటి రపరపలాడిస్తున్న బాసుగారు కళ్ళెత్తి నా వైపు లొక్కటం నేను అద్దంలో నుంచే గమనించేశాలే. వినపడకుండా బుసలు కొట్టి మెత్తంగా పళ్ళు నూరేసుకున్నా. నిన్నలేని అందం నాలో నిద్ర లేవటానికి ఒక కారణం ఉన్నదిలే. మరేమో ఎప్పటి మాదిరిగానే ఓ అరడజను నైటీలు కొనుక్కురండి బయటికి వెళ్ళినప్పుడు అంట గారాబంగా అడిగిన, సీతమ్మ బంగారు లేడిని అడిగినట్టుగా. అంతేకాదు ఒక మంచిది సైజు కోసరమని కవర్లో పెట్టించినా కూడా ముందు వెనక కూడా కటింగు గొంతు దాకా ఉండాలి, చేతులేమో మోచేతి దాకా ఉండాలి, కాస్త మధ్యస్థం రంగుల్లో చిన్న చిన్న పువ్వులో డిజైన్లో ఉండాలి, షామియానా రంగుల్లో తేమాకండి అంటూ చిలక్కి చెప్పినట్టు చెప్పి పంపిన. మామూలుగానైతే వీడియోలో చూపించి నేను చెప్పినవే తెచ్చేవారు. ఈసారి సొంత నిర్ణయంతో ఇష్టారాజ్యంగా తనకు తోచినవి తెచ్చి పడేశారు, ఏదో నా మీద కక్ష కట్టినట్లు. రామచంద్ర, బంగారు లేడిని తెమ్మంటే బురద కొట్టుకున్న బాతును తెచ్చినట్టు. హేమని వర్ణించను. జోరున వర్షం కురవబోయే ముందు నల్లగా మేఘావృతమైన ఆకాశం రంగు, దానిపైన ఎవరో అట్లకాడత వాతలెట్టినట్టే జామెంట్రీ గీతలు, నల్లటి నలుపు పైన కొమ్ము పసుపు రంగు, చిత్రమైన వంకర టింకర పువ్వులు, బూడిద కలిపిన నీలం రంగు మీద బాక్సులు, త్రికోణాలు, వృత్తాలు, అన్నింటి మధ్యలోనూ జిలేబీ చుట్టలాంటి చుట్టలు. ఇంకో 3 నైటీలేమో వర్ణనలకు కూడా అందనంతగా అవాక్కయ్య అమోఘాలు. సైజేమో నేను మా అమ్మ కూడా కలిపి వేసేసుకోవచ్చునన్నమాట ఈజీగా. కాకపోతే కంగారు మాదిరి కనిపిస్తానేమో. కలిగిన కడివెడు దుఃఖాన్ని కడుపులోనే దాచుకుని నా కనులు నీవిగా చేసుకుని చూస్తా అనుకుంటా అట్టాగే నిన్నొకటి ధైర్యంగా తగిలించుకుంటున్నా. జపాన్ వాళ్ళ గౌను మాదిరి ఏళ్లాడుతా ఉండింది గొంతు దగ్గర నుంచి నేల మీద దాకా. వేసుకున్న కాడి నుంచి ఎప్పుడెప్పుడు తెల్లారిపోయి రేపు అవుతుందా, స్నానం ఆడి ఏరైనా పాత తీసుకుంటానా అనుకుంటా తహతహలాడిపోయినా. ఇదిగో ఇప్పుడు చెర వీడింది. అందుకేనన్నమాట నా పాట. ఇప్పుడు ఎంత హాయిగా సుఖంగా ఉన్నదోనండి ప్రాణానికి. మంచం మీద కూలబడిన విశ్రాంతిగా. అవును, ఈ ఎండలకి స్నానం అంత సుఖం మరొకటి ఉండదులే అన్నారు అర్థం చేసుకోకుండా.
అదే కాదండి, ఆ నైటీని తీసేసి ఇది వేసుకుంటే ఇంకా ఈ జన్మకి సుఖం చాలనిపించిందండి. అమాయకమైన నిజాయితీతో నిజం చెప్పేసి గతుక్కుమనినా. ఏమైంది, ఆ నైటీలు నచ్చలేదా? ఎంత చక్కగా ఉన్నాయి. వాటి అందాన్ని గుర్తించలేని నా వైపు నిరసనగా నిప్పులు జిమ్ముతా చూశారు. అవునండి, వాటి అందానికి నేను తగననే బాధపడుతున్నా. పైగా వాటి సైజుకు కూడా నేను కొంచెం చిన్నంగా ఉన్నట్టు అనిపిస్తా ఉన్నదండి. నేను అణుకోగా చెప్పిన. ఏం చేద్దాం, నీ అంత టేస్ట్ నాకు లేదు మరి. అందుకే తమరు ఇల్లు కదిలి బయటికి రావాలి, నచ్చినవి తెచ్చుకోవాలి. సైజుదే ఉంది, పాతదివ్వు, వీటిని సైజు చేయించుకొస్తాను. రుసరుసల బుసలు కొట్టారు. ఆయన మంచితనానికి సేవాగుణానికి మనసులోనే మోకరిల్లాను. దేవుడా, జన్మ జన్మలకి ఆయనకి నేనే సతినో పతినో కావాలి, అంతే చాలు నాకు. అయ్యో పాపం, ఆయన గారి మనోభావాలు దెబ్బతిన్నట్టున్నాయి. ఆయన చెప్పింది నిజమే కదా, నాదేగా అసలు తప్పంతా. పశ్చాత్తాపం పొగలా చుట్టేసి ఉక్కిరి బిక్కిరి చేసేసింది. తప్పదు, మందుపోత పుయ్యాల్సిందే. అయ్యో, నేను అట్ట అనలేదండి, నిజంగా మీ టేస్ట్ అద్దిరిపోతుందండి. నా టేస్ట్ కన్నా చాలా గొప్పగానే ఉంటుందండి. పెళ్లితో సహా ఎందులోనైనా సరే. తల వంచి వినయంగా ప్రాణం వెళ్ళినా. ఏమండి, గోముగా పిలిచిన. సాగదీయకుండా విషయం ఏమిటో చెబుదు. విసుగుతో కూడిన ములుగు. ఈ వీడియోలో చెప్పినట్టుగా చేసుకుని రోజు ఓ గ్లాసుడు తాగినామంటే సామిరంగా ఒంట్లో లీటర్లు లీటర్లు రక్తం పడుతుందంట. మనం చేసుకుని తాగుదామండి. ఆశతో కూడిన వేడుకలు. పడితే ఏం చేసుకుంటావు? బ్లడ్ బ్యాంక్ ఏమన్నా పెట్టబోతున్నావా ఏమి? ఎటకారం ఎప్పటి మాదిరినే. అబ్బే, అదేమి కాదండి, అత్తగారికి మరింత రక్తం ధారగా పోసి సేవలు చేసుకోవచ్చు కందా అని వినయంగా తలవాల్చిన. ఏమండి, నేను గోముగా పిలిచాను అంటేనే బాసుగారు మీలాగే హడలెత్తిపోతారేమిటో. ఏదో నాకు మూడిందిగా, అదేమిటో చెప్పు. రోట్లో తలపెట్టిన వాడిలా రోదిస్తున్న మొహం పెట్టారు రోజా పువ్వు గారు. చక్కనమ్మ చిక్కినా అన్నట్టు అయినా అందంగానే ఉన్నారు సుమి. మనం కూడా మా డైరెక్టర్ అన్నయ్య హబ్బా టీవీలో చేస్తూ ఉన్న నిండు దంపతుల ప్రోగ్రాంలో పోటీకి వెళ్దామండి. నిన్ననే ఫోన్ చేసి పిలిచాడు. హుషారు హుషారుగా అడిగినా. ఏంటి ముసలాళ్ళను కూడా తీసుకుంటున్నారా? పాపం మీ అన్నయ్యకున్న పేరు ప్రఖ్యాతులకి వేరే ఎవరు రావటం లేదా? బాసుగారు భళ్ళుమన్నారు నోరంతా తెరిచి మరీ.
అవతలి వాళ్లకు అరికాలి మంట నెత్తికెక్కేలా మాట్లాడటంలో అత్తగారిది ప్రథమ స్థానమైతే రెండవది నా రారాజుదే. మనకి మానవమానాలు పెళ్ళైనప్పటి నుంచి ఊపిరి పీలుస్తున్నంత మామూలైపోయినాయిగా. విననట్టే యాక్టింగ్ చేశాను. వారిని అంత నవ్వొచ్చిందా నాయనా? ఎంచక్కా ఎప్పుడు ఇట్టానే ఇంపుగా ఇకిలిస్తా ఉండొచ్చును కదా. మురిపంగా చూసుకుంటా మూతి ముడుచుకోవటం కూడా మర్చిపోయినా. అదేమి కాదండి, అసలు ఆ ప్రోగ్రాం పెట్టిందే మనలాంటి వాళ్ళ కోసం. అందులో వచ్చే జంటలన్నీ పెద్దవాళ్లే. గెలిచిన చక్కటి జంటకి ఎంచక్క ఎంచక్క ఏ గండిపేట చెరువు పక్కనో, బాలాజీ గుడికి నడిచి వెళ్లే దూరంలోనో ఎన్టీఆర్ కుటీరం లాంటి కుటీరం ఓ ఎకరం స్థలంలో కట్టించిస్తాడంటనా? బావమరుదుల్ని బంతాట ఆడుకోవటం అంటే ఈ మొగుళ్ళకి ఎంత సంతోషమో. ఆ ఇస్తారు ఇస్తారు, మనం ఓ ముని దంపతులమయ్యా మరి. మీరు కాషాయాలు కట్టుకుని మొహాన విభూది పెట్టుకుని రుద్రాక్షల దండ పెట్టుకుని తిప్పుతా ఓ చెట్టు కింద కళ్ళు మూసుకొని కూర్చోటమే. ఇంకా నేనేమో పచ్చగడ్డితో పొయ్యిలో మంట పెట్టి కుండలో అన్నం వండి తెస్తానన్నమాట. అచ్చం మా అమ్మమ్మ మాదిరి. భల్లే తిప్పానులే చేతులు. అక్కడంతా ఆళ్లే యాక్టింగులు చేయిస్తారంట కదా అన్నారు. దానిదే ఉందిలేద్దు, ఇక్కడ మాత్రం ఒకళ్ళ ముందు ఇంకొకళ్ళని చేసుకోవటం లేదా ఏంటి? ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందర ఇద్దరం కలిసి మరీ ఎరగదీస్తాం కదా, ధైర్యం చెప్పిన. ఇంతకీ ఏమి దిక్కుమాలిన ప్రశ్నలు అడుగుతారో బాసుగారు సందేహంగా చూశారు. నేను చిరునవ్వు రువ్వుతా అరచెత్త అభయం ఇచ్చిన. మా అన్నయ్య ఆ క్వశ్చన్లన్నీ నాకు ముందే లీకింగ్ చేసినాడయ్యే. అదే చెప్పి ఆ పేపర్ చూపించిన. ముందుగా తెలుసుంటేనే కదా మనం అందరికీ గో వదిలేలా జవాబులు చెప్పగలిగేది. ఆ ప్రశ్నలు నేను తన కోసం రాసి పెట్టిన జవాబులు కూడా శ్రద్ధగా చదివి పడేశారు. ఏమిటి నీ వంటలు తిరుపతి ప్రసాదంలా ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తాయని చెప్పాలా? నీ రాకతో నా జీవితమే మలుపు తిరిగిపోయిందా? మనం పాలు తేనెల్లా కలిసిపోయామా? మళ్ళీ జన్మలో కూడా నువ్వే కావాలని నేను పూజలు చేస్తానా? పైగా ఈ పుట్టేడు అబద్ధాలు నేను మొహం చాటంత చేసుకుని మరీ చెప్పాలనా? ఆయన గారికి నిప్పులు తొక్కినట్టు అయ్యింది. మరి సైడులో నేను యాక్షన్ గురించి కూడా రాసి ఉండినా కదా. నేనేది చేసి పెట్టినా ఇష్టంగా తింటారు, అడగకుండానే అన్నీ అమర్చి పెట్టి అరచేతిలో పువ్వులా చూసుకుంటారు, జన్మ జన్మలకి నేనే భార్యను కావాలి అని ఆశపడతారు అంట. నేను సిగ్గులు మొగ్గనవుతా, అంజలీదేవి రేంజిలో అడ్డమైన అవాకులు చవాకులు పేల్తాను కాదేటి. అందుకే ఆయన గారి గంతుల్ని నేనేమి పట్టించుకోలే. నా ఆలోచన అంతా మేము ఎట్టాగైనా సరే కొట్టి తీరాల్సిన బహుమతి మీదనే ఉంచిన.
ఇంతకీ మనం పువ్వు పరిమళం మాదిరి విడదీయలేనట్టు ఉండటానికి మన స్లీపింగ్ డైవోర్సే కారణమా అయ్యేమిటి? ఆయన ఆఖరిది చదివి ఉలిక్కి పడ్డారు. లాభం లేదు, ఇప్పుడు నేను దాని గురించి వివరంగా చెబితే గాని ఆయనకు మీకు కూడా అర్థం కాదులేండి. అంటే ఏమిటంటే, భార్యాభర్తలు ఏ వయసులోని వారైనా సరే గురకలు, రాత్రి వర్కులు, మరే విధమైన ఇతర కారణాల వల్లైనా సరే ఒకరి వలన మరొకరికి నిద్రాభంగం కలగకుండా శుభ్రంగా ఏరేరు గదుల్లో సుఖంగా నిద్రలు పోయి పగలంతా హ్యాపీగా అన్యోన్యంగా పట్టపగ్గాలు లేనంత ప్రేమగా గడపాలన్నమాట. తప్పదన్నట్లు ఉప్పు నిప్పులా ఒకే గదిలో నిద్రలకు పడితే ఆ తర్వాత ఎవరో ఒకరు నిద్ర పట్టక బాధపడతా, పొద్దున్న లేచి చిరాకుతో విసుగుతో ప్రతిదానికి చిందులు దొక్కుతా కయ్యానికి కాలు దూవుతా ఉంటారంట. అందుకని ఇటీవల కాలంలో చాలామంది కుర్రా నడికారు వృద్ధ దంపతులు ఓ అవగాహనకొచ్చి చక్కగా ఈ పద్ధతిని ఫాలో అయిపోతా కాపురాలను దీపస్తంభాల్లా నిలబెట్టుకుంటున్నారంట. ఆ వార్తని చదువుతా ఉంటేనే కళ్ళు గుండు బలుబులయ్యి ఎంత మంచి ఆవిడియా అని ఒళ్ళు పులకించిపోయింది. ఇప్పుడు మీకు చెప్పిందే ఆయన గారికి చెప్పిన. ఏదో అక్కడ చెప్తాం కానీ వాళ్ళు ఎవరన్నా మన ఇంటికి వచ్చి చెక్కింగులు చేస్తారా ఏమి అంటూ ఓదార్చిన. మొత్తం మీద ఓ 2 వారాలు కష్టపడి నొప్పించకుండా బాసుగారిని ఒప్పించి మరొక 3 వారాలు మేము వాటిని బాగా చచ్చి చెడి అవుపోసన పట్టేసి అంతా సిద్ధం అనుకుంటా ఎదురు చూస్తూ ఉండంగా వచ్చిందండి ఫోను. ఈ ప్రోగ్రాంకి వాళ్ళ అన్నయ్య వదినను పిలిచి బహుమతిగానే ఇవ్వకపోతే కనుక తను నాకు గ్రే డైవోర్స్ ఇస్తానంటున్నదమ్మా మీ వదిన. అటు నుండి మా డైరెక్టర్ అన్నయ్య బావురుమన్నాడు ఫోన్లో. అటు చూద్దును కదా, అందుగలడు ఇందులేడని సందేహంబు వలదు. కళ్ళు గిరగిరా తిప్పుతా గోడలకేసి సామాన్లకేసి సీలింగుకేసి చేతులు జోడించి చూస్తా ఆనందంగా పద్యం పాడుతున్నారు బాసుగారు. అమ్మలక్కలందరూ తన ఇంటి అరుగు మీదనే చేరి ఎక్కడలేని కబుర్లాడుతూ ఉండినా సరే మా అమ్మమ్మ అదే అరుగుకి ఓ వారగా కూర్చొని వాళ్ళకు చెవులు అప్పగిచ్చేసి తను మాత్రం ఏ బియ్యం ఏరుకోవటమో, ఎండబెట్టిన ఎండుమిరపకాయల తొడాలు తీసుకోవటమో, మా తాతయ్యకి పూజ కోసం చెట్టుకొచ్చిన పత్తి నుండి గింజలు తీసి ఒత్తులు చేసుకోవటము వంటి సంసార ప్రయోజన కార్యాల్లో మునిగిపోయి ఉండేదంట. మాయమ్మ దానికి పూర్తిగా విరుద్ధం అన్నమాట. చేతులకి విశ్రాంతినిచ్చి నోటికి మాత్రం విపరీతంగా పని చెబుతుంది. ఈ 90 ఏళ్ల వయసును కూడా ఎవరైనా వస్తే చాలు పేరాల కొద్దీ పేజీల కొద్దీ గుక్క తిప్పుకోకుండా మాట్లాడేయగలదు. వినటానికి మనమే ఆయాసపడాలి. అదేదో పాటలో బాలసుబ్రహ్మణ్యం గారిలా. నాకు మాత్రం పై ఇద్దరి లక్షణాలు కొంచెం కొంచెం వచ్చాయన్నమాట.
అంచేత మౌనంగా ఎంతసేపైనా ఉండగలను. అట్టాగే మనసుకు దగ్గరైన వారితో ఏదైనా ఎంతైనా మాట్లాడగలను. కానీ అంత తొందరగా నచ్చుకొని ఎవ్వరిని కానివ్వను. 6.5 దశాబ్దాల జీవితంలో చివరాఖరికి ఆత్మీయంగా మిగిలింది ఇద్దరు మాత్రమే. ఒకరు సహోద్యోగిగా ఆయన, రెండు ప్రత్యక్ష దైవంగా ఆయన. బాసుగారు మాత్రం మాటలతో నల్లుల బొంతలు నాకు, మల్లెల దొంతరలేమో బయట వారికి పంచటంలో బాగా నోరు తిరిగిపోయారన్నమాట. ఏమండి, ఇవాళ నా బొట్టు వంకర పుల్లతో దోసగింజలా వచ్చింది. ఆ రకంది అలవాటు లేకపోయినా నా ముఖానికి భలే అందం ఇచ్చింది కదండి. అంబరాన్నంటే సంబరంతో అడిగిన. తప్పదన్నట్టుగా ఫోన్లో నుంచి కళ్ళు కొంచెం లేపి చూసి చూడనట్టు ఓ చూపేసి, అవును పాపం దానికే పోయింది అన్నారు జాలిగా. ఎక్కడికి పోయింది? నా మొహం ఎక్కడేగా ఉంది? అంజలిదేవిలా తడిసిపోయిన కళ్లతో, కే విజయలా తెరిచిన పళ్లతో విషాదపు చిరునవ్వు నవ్విన పట్టించుకున్నట్టే. అయినా నల్లులకి బల్లులకి కూడా భయపడితే మనం అసలు సంసారాలు చేయగలమా అంట. ఆ విధంగా భయం వదిలేసి బాసుగారితో ఆత్మీయంగా చాలా మాట్లాడాలి అని తీరిగ్గా సిట్టింగ్ వేసిన. ఏమండి, మీరు నాకు పుస్తకం సంపాదించి తేవాలండి, అవసరానికి తగినంత గోముగా అడిగిన. భాగవతమా భగవద్గీతనా? ఎప్పటి మాదిరి అంచనా వేయలేకపోయారు. కాదండి, చేతబడుల మీదన ఓ పుస్తకం ఉంది. మీ పుస్తకాల షాపు రషీదును అడిగితే చెప్పేస్తాడు. అతని దగ్గర లేకపోతే ఎట్టాగైనా సంపాదించి ఇవ్వమనండి గట్టిగానే చెప్పిన. బాసుగారు ఉలిక్కి పడ్డారు, అచ్చం మీలాగానే. ఏంటి క్షుద్ర పూజలు కూడా మొదలు పెడతావా మహాతల్లి అంటా హడలిపోయారు. ముందుగాల దాని గురించి బాగా స్టడీ చేయాలనండి. ఒకప్పుడు ఓ మగానుభావుడు కష్టపడి పడి పరిశోధనలు చేసి మరి ఆ మహాజ్ఞానాన్ని ఈ అమాయకపు పాఠక జనానికి పరిచయం చేసి వాళ్ళ కళ్ళు నోళ్ళు తెరిపించాడు. ఇంతకు ముందరే బుడ్డిగాడు ఫోన్ చేశాడండి. నాకు అప్పుడు ఠక్కున ఈ విద్య గురించి గుర్తుకొచ్చింది. కారణం చెప్పిన అణకువగా. ఎలా ఉన్నారు, ఏమన్నాడు? ఆదుర్ద పడ్డారు. ఆ ఏమంటాడు, మావి ఎప్పుడు పిచ్చాపాటి కబుర్లే గందా. కొడుకు బొగ్గ మీదన్న చెవి పక్కగా అంగుళం ఉన్నర పొడుగున గీరుకున్నాడని చొచ్చు చొచ్చు అనుకుంటా మానిపోతా ఉండిన గీతను చూపించాడు. నేను వెంటనే మాచేయి మీదన బుల్లి స్కేల్ అంత పొడుగుండిన కాలిన వాతను చూపించిన, ఏమాత్రం తగ్గకుండా. అయ్యయ్యో ఏమైందమ్మా అడిగాడు. హహహ, కొడుకు తాలూకు బాధ వీచికలని విజయవంతంగా నా వైపు మళ్ళించుకున్నా. గడ్డాల నాటి బిడ్డలు అట్ట మన కోసరం అయ్యో కుయ్యో అంటా ఉంటే మనకి బల్లే ఉంటుంది.
దోశలు సరిగ్గా వేయలేదని వాత పెట్టారా నాయనా, వీలైనంత ఏడుపు కొట్టు మొహంతో గుక్కిళ్ళు మింగుతా చెప్పుకుండినా. పాపం మరి కాస్త చక్కగా వేసి పెట్టొచ్చు కదమ్మా, వీచికల దిశ మారి నన్ను మండిచ్చింది. ఎర్రగా చూసినా. ఈ బాధలు ఉండకూడదనే అమ్మా, నీ కోడలికి నేను ఎంత చక్కగా వేసిస్తానో తెలుసా? కాకలు తీరిన పాకకళా ప్రవీణుడు జబ్బలు చాచుకున్నాడు. అవును మరి, పచ్చడి మాత్రం మాడిపోయిన పల్లీలతో చేస్తారు అంతే, వెనకాతల నుండి ఎక్కిరిచ్చింది కోడలు. అవునా, అట్టంటి మొగుడు నీకెందుకు, శుభ్రంగా పిల్లల్ని తీసుకుని పుట్టింటికి పొమ్మను తల్లి, ప్రేమగా సలహా ఇచ్చిన. ఏదో దోశలు మంచిగా వేయమన్నానని నీ కొడుకు కాపురం ఎట్టా కూల్చేస్తావా అమ్మా? భయంతో గజగజలాడిపోతా బిడ్డడు ఫోన్ కట్ చేసేశాడు కళ్ళు తుడుచుకుంటా. అదే చెప్పినా గుర్తు చేసుకుని. అక్కడ వాళ్ళు లండన్లో పారిస్లో తిరుగుతా హ్యాపీగా నిశ్చింతగా ఉండిన ట్రంప్ తాత అరాచకపు పనులతో కొడుకులకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమోనని ఈయన గారికి కలవరం. నేల రుణము నీటి రుణము అంటారు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉండాలో అంతా దైవ నిర్ణయం కాబట్టి నాకేమో నో వర్రీస్. మళ్ళీ పుస్తకం గుర్తుకొచ్చింది. మీరు అర్జెంటుగా ఆ పుస్తకం తెచ్చిస్తే గనక దాన్ని నమిలి మింగేసి జీర్ణం చేసుకొని రంగంలోకి దిగుతానండి. ఇంకా బయలుదేరమన్నట్టుగా చూసిన బాసుగారిని. ఏమిటి చేస్తావు, నాతో కొంప మీద కొత్త కప్పు వేయించవు కదా, బెదిరిపోయారు. నా లిస్టులో చాలా మంది ప్రపంచ రాక్షసులు, దేశీయ రాక్షసులు, నట రాక్షసులు, కళా రాక్షసులు, కల్తీ రాక్షసులు, పిల్ల రాక్షసులు, ఆడ రాక్షసులు. అసలు ఈ సోదంతా ఎందుకులే, మానవ రాక్షసులు అంటే ఒక్క మాటతో సరిపోతుందిగా. వాళ్ళందరికీ గుట్టుగా సామూహిక చేతబడి చేసేస్తానండి. చచ్చేలోపు కనీసం ఒక్క మంచి పనైనా లోక కళ్యాణం కోసం చేద్దామని ఉన్నదండి. మహా తపస్వినిలా అరచెయ్యని పైకి లేపి బోర్లిచ్చిన. నీ వరస చూస్తాంటే జనాలతో నా కళ్యాణం చేయించెట్టే ఉన్నావు అంటూ చెంగున లేచి చెప్పులేసుకుని బయటికి వెళ్ళిపోయారు బాసుగారు. ఇంతకీ బాసుగారు వెళ్ళింది రషీదు పుస్తకాల షాప్కే అంటారా? కారణ జన్మలు అంటే ఏవో గొప్ప మంచి పుణ్యకార్యాలు చేయటానికి పుట్టిన వాళ్ళని మాత్రమే కానే కాదు, మామూలుగా కూడా ఏదో కారణం లేకుండా ఏ మనిషి పుట్టడు. ఖచ్చితంగా తన కర్మఫలాన్ని అనుభవించటానికే పుడతాడు అని నాకు ఈ పొద్దే తెలిసింది. అమ్మా అన్నం పెట్టనా మా అమ్మను అడిగిన. మధ్యాహ్నం వచ్చే ఆ సీరియల్లోని అతి చక్కని పిల్లకి, అది హీరోయిన్గా పుట్టిన నాటి నుంచి చుట్టూరా పుట్టలోని పాములాంటి శత్రువులే. పాత వాళ్ళు హఠాత్తుగా మాయమైపోయి ఎప్పటికప్పుడు కొత్త ముఠాలు పుట్టుకొస్తానే ఉండినాయి. అదొక్కటే చాలదని మరొక ముగ్గురు పిల్ల కుంకల్ని కూడా తీసుకొచ్చి పడేశారు. ప్రేక్షకుల గుండెల్ని కన్నీటి కొండలుగా చేసి టీవీ తెరకు కట్టి పడేయటానికి. ఆ మహా దుర్భర దుష్ట దుర్మార్గ శోకభరిత పిచ్చి పిశాచ కళాఖండాన్ని పడకుర్చీలో కూర్చొని కళ్ళు ఆర్పకుండా నిర్వికారంగా చూస్తా మాయమ్మ భోజనం చేస్తుంది రోజు.
దయగా ఆడి ఆడనట్టే తలాడిచ్చింది. చెంచాడన్నం అరటికాయ ఉడికించి చేసిన మెత్తటి వేపుడుతోనూ, మరొక చెంచాడన్నం టమాటా పప్పుతోనూ తినినాక ఉలవచారు వేయినా అమ్మా అని అడిగిన. ఎక్కడివి అడిగింది. నిన్న ప్యాకెట్ కొనుక్కొచ్చారు, పొద్దున తీసి పోపేసిన. ఉలవచారు ఇప్పుడు ప్యాకెట్లలో దొరికేస్తాంది చక్కగా. అవంటే మా అందరికీ మహా ఇష్టం. వాటిని అలాగే కన్నా మళ్ళీ పోపు వేసి కొంచెం చింతపండు రసము, ఉప్పు కారము వేసి మసిలేటప్పుడు ప్యాకెట్లోని ఉలవచారు పోసి ఓ పొంగు రానిచ్చి దించేస్తా. అప్పుడే దాని రుచి మరింత అద్భుతంగా ఉంటుంది. నిన్న బ్యాంకు పని మీద వెళ్ళారన్నావుగా అడిగింది మా అమ్మ. అవునమ్మా, వస్తా వస్తా తెచ్చారు. ఆయన తినరంటావుగా, ఎందుకు చేశావు? మనం తింటాం కదమ్మా. అన్నానికి రాకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు ఇవాళ కూడా అడిగింది. అప్పటికే ప్రతి మాట 3-4 సార్లు అరిచి యాక్షన్తో చెప్పి లోపల లోపలే ఏడుపుతో లొంగ చుట్టుకుపోతా ఉన్నా. అదృష్టం కొద్దీ నా చెవుల్లో అమృతం పోస్తా ఫోన్ మోగింది. మా అమ్మ ప్రశ్నా పరంపర ఆగింది. నువ్వున్నావు కృష్ణయ్య, నాతోనే ఉన్నావు తండ్రి అంటా గుండె మోగింది. బాసుగారు కూడా ఊరేగ వెళ్ళారు కాబట్టి ఇంత తినేసి విశ్రాంతి కోసరం స్థూల శరీరాన్ని మంచం మీదకి చేర్చిన. ఈ మధ్యన వాతావరణంలోని మార్పులు, దానికి తోడు సమయము సహనము కూడా లోపించడంతో ఆ సూర్యశక్తిని స్వీకరించి నా తేజస్సుని, అదేనండి ఆరాను పెంచుకొని బొత్తిగా కుదిరి చావటం లేదు. నాకు ఈ మధ్యన బంగారపు వెలుగుతూ ఉండే నా ఆరా కాస్త వానాకాలపు ఆకాశానికి మళ్ళీ తేలిగ్గా మసిబారినట్టు కనిపిస్తోంది. మా గిరగిరానంద స్వామికి చాలా దూరమైనట్టు బోలెడంత దిగులేసి ఏడుపు కూడా వచ్చి చేస్తాంది ఊరుకు ఊరకనే. అంచేత నా శక్తిని పరీక్షించుకోవటానికి ఈ రోజున నా గాలిపటాన్ని, అదే నా సూక్ష్మదేహాన్ని ఎగరేస్తా బయలుదేరిన. పర్లేదు, బాగానే ఎగురుతోంది అప్పటికి మళ్ళీనే. ఏమా ఈ మధ్యన అసలు కనిపించడం లేదే? హఠాత్తుగా ప్రశ్న వినిపించింది. నాకు కళ్ళు బైర్లు కమ్మేలా ఎదురుగా మా గురువు గారు గిరిగిరానంద స్వామి గారు. ఎగతాళి కాకపోతే ఆయనకు తెలియదా ఏమి నా పరిస్థితి? నేను అలకగా చూసిన. చేసిన కర్మ అనుభవించాలి కదమ్మా చిరునవ్వు నవ్వారు జాలిగా చూస్తా. అర్థం కానట్టు చూస్తున్న నన్ను చూసి వెనక్కి భూమి మీదకి ఏలు చూపించారు, చూడమన్నట్లు సైగ చేస్తా. అటుకేసి చూసినా అది చాలా పాతకాలంలో మాదిరి ఉంది. ఆ వస్తాన్న ముసలామిని పక్కన ఉన్న పడుచు పిల్లని చూస్తా ఉంటే ఆ పిల్ల ఆ ముసలమ్మని చిక్కంగా పరుచుకుని ఉండిన చెట్టు నీడన చెట్టు చుట్టూ కట్టి ఉండిన గట్టు మీదన కూర్చోబెట్టి 100 జాగ్రత్తలు చెప్పి అడవి లోపలికి పోయింది.
పోతా ఉండగా అప్పుడే ఆ పడుచు పిల్లకి ఓ సాధువు తన శిష్యుడితో సహా దారిని వస్తా కనిపించాడు. పడుచు పిల్ల వాళ్లకు వినయంగా తలొంచి ఓ దండం పెట్టి తన దారిని తను పోయింది. కానీ శిష్యుడు మాత్రం వెనక్కెనక్కి చూసుకుంటా నడిచాడు గురువుగారి వెనక. ముందుకు నడిచిన సాధువు శిష్యుడు మాత్రం ముసలమ్మ బారిన పడ్డారు. ఏ ఊరు నుండి వస్తున్నారేంటి అంటా మొదలైంది ఆ అమ్మ ప్రశ్నల ప్రవాహం. ఆ పడుచు పిల్ల చక్కగా అడవిలో నెమలికి మళ్ళీ ఆడతా, హాయిగా ఎలుగెత్తి పాడతా, పురుగు పులుగులతో కబుర్లాడతా, పూలు పళ్ళు పుల్లా పుడక ఏరుకుంటా తీరిగ్గా తిరిగొచ్చింది. ఆ పాటికి కూడా సాధువు ఇంకా ముసలమ్మ ముందర నిలబడి గడ్డం పీక్కుంటా ఆమెగారి ప్రశ్నలకు జవాబులు చెప్తానే ఉన్నాడు. ఆ సాధువుకి కాళ్ళు పీకి ఆ గట్టు మీద కూర్చోబోయినా ముసలమ్మ ససేమిరా ఒప్పుకోలేదు. చచ్చా, అట నా పక్కనే కూర్చుంటే దారి పోయే వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, నీకు గడ్డం పెరిగినట్టు బుద్ధి పెరగలేదు సన్నాసి అంటూ మందలిచ్చింది. దాంతో అతగాడు కట్టుబోయేలా అలాగే నిలబడిపోతే శిష్యుడు మాత్రం కిందనే చతికిలబడ్డాడు. అమ్మ అయ్యలు లేకుండా నువ్వేమీ ఆకాశం నుంచి ఊడిపడి ఉండవుగా అంట మొత్తం మీద ముసలమ్మ సాధువు గారి జీవిత చరిత్రనంతా కూపీలేక పడేసింది. శిష్యుడు కూడా కుతూహలంగా చెవులు అప్పగించి మరీ విన్నాడు గురువుగారి సచ్చరిత్రను. భార్య బాధ భరించలేక ఇట్ట సన్యాసుల్లో కలిసిపోయి భగవంతుడికి దగ్గరయ్యాడంట. పాపం వాళ్ళని వదిలే బామ్మ, ఎంత దూరం వెళ్లాలో ఏమో అంట పడుచు పిల్ల జాలిపడింది. సాధువు ఉలిక్కిపడ్డాడు. ముసలామె మాటల్లో సమయమే గమనించుకోలేదు. నిలబడి నిలబడి కాళ్ళు తిమ్మిరెక్కున్నాయి, నడిచేట్టు లేవు. కర్మ, ఈ రాత్రికి ఈ చెట్టు కిందనే పడుండాలిగా ఉన్ను. ఏ పామో తేలో కుట్టి చచ్చినా దిక్కులేదు. ఒళ్ళు మండిపోయింది. ఓసి ముసలిపీనుగా, నీ పిచ్చి ప్రశ్నలతో నా పుణ్యకాలమంతా హరించావు గదే. ఎర్రగా చూస్తా శాపం ఇవ్వటానికని చెంబులో నీళ్లు చేతిలోకి తీసుకున్నాడు సాధువు. అసలే మా యవ్వ మంచిది కాదు, మీరు ఆమె జౌలికి పోమాకండి సామి, కావాలంటే మీ కోపాన్ని నా మీదన తీర్చుకోండి అంటూ పడుచు పిల్ల చేతులెత్తి దండం పెట్టింది. శిష్యుడు అందంగా తామర మొగ్గలా కనిపిస్తున్న ఆ చేతుల్నే చూస్తా ఉన్నాడు మెరుస్తున్న కళ్ళతో. అవును, అసలు తప్పంతా నీదే. ఆ ముసలిదాన్ని ఇక్కడ కూర్చోబెట్టింది నువ్వేగా. అందుకే మళ్లీ జన్మలో కూడా నువ్వే తన ప్రశ్నల బారిన పడి విలవిలలాడిదువు కాక. పడుచు పిల్ల తల మీదన చెంబులో నీళ్లు చారుడు చల్లాడు దయాదాక్షిణ్యం లేకుండా. గురువుగారు, ఇది అన్యాయం అండి. అత్త మీద కోపం దుత్త మీద చూపించారు మీరు. శిష్యుడు పిలక జాడించుకుంటా దిగ్గున లేచాడు. అతగాడు పడుచు పిల్లకేసి పరవశంగా చూస్తా ఉండటం గురువుగారు గమనించకపోతేగా, అందుకే భ్రష్టు పట్టిపోతున్నాడని ఇంకా మండింది ఆయనకి. ఓహో, అయితే నువ్వు అనుభవించు. నువ్వు మళ్లీ జన్మలో వాళ్ళ కొంపలోకి చేరి సేవలు చేసుకుని తరిద్దువుగానిలే. చెంబు వంచి మరొక చారెడు నీళ్లు శిష్యుడిపై చల్లాడు.
శాపమైనా వరమైనా ఇవ్వతగిన వారికే ఇవ్వాలి. మీరది పాటించలేదు. అందుకే మొదటగా మీరే ఆ ఇంట్లో చేరండి. శిష్యుడు చెంబులాక్కుని మిగిలిన నీళ్లు చారెడు సాధువు మీద కళ్ళాపు చల్లేశాడు. ఆ ఇట చాలా మంది గడ్డాల వాళ్ళని చూసాలే. ఉడత ఊపులకి ఉట్లు దిగుతాయా ఏమి? శాపానికి చచ్చినవాడు లేడు, వరం ఇస్తే బతికినవాడు లేడు. ముసలమ్మ మూతిని గాలిలో చేతిని కూడా 30 వంకర్లు తిప్పింది. కట్ చేశారు గిరిగిరానంద స్వామివారు. అర్థం కాక అయోమయంగా చూసినా ఆయా శాపాల ఫలితంగా ముసలమ్మ ఈ జన్మలో నీకు తల్లిగా పుడితే శిష్యుడు మీ బాసుగారిగా పుట్టవలసి వచ్చింది. గిరిగిరానంద స్వామి చిన్నగా నవ్వారు. ఓహో, అదే సంగతి. ఏం చేద్దాం, అనుభవించాల్సిందే కదా. మరి ఆ సాధువు సంగతి ఏమిటో అన్నాను. అతగాడికి రోగం బాగా కుదిరిందిలే, మీ నాన్నగా పుట్టింది అతడే. స్వామి మరొక పక్కగా ఎగిరిపోతా పక్కపక్కలాడారు. మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో విందామండి. ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.